తెలంగాణ ప్రభుత్వ పాఠశాలల్లో సాంకేతిక విద్యను బలోపేతం చేయడానికి కంప్యూటర్ టీచర్లను, ఐసీటీ ఇన్స్ట్రక్టర్లు నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దాదాపు 2 దశాబ్దాల తర్వాత ఈ నియామకాలు జరుగుతున్నాయి. పొరుగు సేవల విధానంలో నియమితులయ్యే వీరికి నెలకు రూపాయలు 15,000 గౌరవ వేతనం అందిస్తారు. ఈ నియామకాలతో ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ విద్యకు కొత్త ఊపు రానుంది. తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో సాంకేతిక విద్యను పటిష్టం చేయడానికి కంప్యూటర్ టీచర్లు, ఐసీటీ ఇన్స్ట్రక్టర్లు లేదా బోధకులను నియమించాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దాదాపు 2 దశాబ్దాల సుదీర్ఘ విరామం తర్వాత ఈ నియామకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రస్తుతం రాష్ట్రంలో 5 లేదా అంతకంటే ఎక్కువ కంప్యూటర్లు కలిగిన పాఠశాలలు 2,837 ఉన్నట్లు గుర్తించారు. ఈ కంప్యూటర్ ల్యాబ్లను పూర్తిగా ఉపయోగించుకోవడానికి, అలాగే విద్యార్థులకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంలో శిక్షణ ఇవ్వడానికి పొరుగు సేవల విధానంలో ఈ కంప్యూటర్ టీచర్లను నియమించనున్నారు. త్వరలో తెలంగాణ టెక్నాలజీ సర్వీసెస్ TGTS ద్వారా ఈ నియామక ప్రక్రియ చేపట్టడానికి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఎంపికైన ఐసీటీ ఇన్స్ట్రక్టర్లకు ప్రభుత్వం గౌరవ వేతనంగా నెలకు రూపాయలు 15,000 చొప్పున చెల్లించాలని నిర్ణయించింది. ఈ వేతనాన్ని ఏడాదిలో 10 నెలల పాటు చెల్లిస్తారు. ఈ ఖర్చును సమగ్ర శిక్షా నిధుల నుంచి వినియోగించనున్నారు. కంప్యూటర్ వినియోగంపై పూర్తి అవగాహన ఉన్నవారిని అర్హులు గుర్తించి నియామకాలు చేపట్టనున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 20 ఏళ్ల క్రితం సుమారు 4,200 పాఠశాలల్లో కంప్యూటర్లు సమకూర్చారు. అప్పట్లో 5 ఏళ్ల కాలపరిమితికి కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్లను నియమించారు. అయితే వారిని తొలగించిన తర్వాత సరైన పర్యవేక్షణ లేక కంప్యూటర్ ల్యాబ్లు నిరుపయోగంగా మారాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా నియమించబోయే బోధకులు ల్యాబ్ల నిర్వహణతో పాటు విద్యార్థులకు డిజిటల్ అక్షరాస్యతను అందించడంలో కీలక పాత్ర పోషించనున్నారు. విద్యాశాఖ ఇటీవల చేపట్టిన పలు డిజిటల్ కార్యక్రమాల సమర్థవంతమైన అమలుకు కూడా ఈ టీచర్ల నియామకం చాలా అవసరం. విద్యార్థుల్లో అభ్యసన సామర్థ్యాలు పెంచాలనే లక్ష్యంతో విద్యాశాఖ బెంగళూరుకు చెందిన ఎక్స్టెప్ ఫౌండేషన్ సహకారంతో గత ఏడాది ఫిబ్రవరి నుంచి 1354 పాఠశాలల్లో assisted language and maths learning ప్రోగ్రాంను అమలు చేస్తోంది. అంతేకాకుండా ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచే ఆన్లైన్ విధానంలో 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యార్థులకు గణితం, సైన్స్ పాఠాలు సులువుగా అర్థమయ్యేలా ఖాన్ అకాడమీ తరగతులను కూడా ప్రారంభించారు. ఈ ఆన్లైన్ అసిస్టెడ్ లెర్నింగ్ ప్రోగ్రాంలు విజయవంతం కావాలంటే కంప్యూటర్లపై, సాఫ్ట్వేర్లపై పూర్తి అవగాహన ఉన్న బోధకులు తప్పనిసరి. ఈ కొత్త నియామకాలతో ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ విద్యకు కొత్త ఊపు రానుంది.
More latest news, please subscribe SriNews Telugu, like, share.